Good evening to everyone. Welcome to Chetana Institute for Competitors. ఇవాళ వీడియోలో మనం నిన్నటి ఎస్ఏ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాశారో చూద్దామా. నిన్నటి వీడియోలో మనం క్వశ్చన్ ఏమి ఇచ్చినాము? ఒరిస్సాలో అశోకుడు చేసిన యుద్ధం పట్ల తన భావాలను అతడు రాతి మీద ఎందుకు చెక్కించాడు? సో ఒక స్టూడెంట్ వచ్చేసి ఆన్సర్ రాశారండి. సో చూద్దాం ఏం రాశారో. సో ఫస్ట్ ఒరిస్సాలో జరిగిన యుద్ధం గురించి మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలంటే, ఒరిస్సాలో జరిగిన యుద్ధానికి పేరేంటి, సో ఈ యుద్ధం ఎందుకు జరిగింది, ఈ యుద్ధం ఎప్పుడు జరిగింది, సో ఇలాంటి నష్టాలు, యుద్ధం అన్నాక నష్టాలు అనేది చాలా వస్తాయి కదా. సో అలాంటి నష్టాల వల్ల తను ఏం చేసినాడు, ఒక శిలాశాసనం మీద ఇంకొకసారి ఇలాంటి నష్టాలు చేయకూడదు, ఇంకొకసారి యుద్ధాలు చేయకూడదు అని చెప్పేసి శిలాశాసనం వేయించాడు. సో ఆ రీజన్ని మనం మెయిన్గా క్వశ్చన్లో చూపించాలి. సో ఇక్కడ ఆన్సర్ అనేది చాలా బాగా రాస్తారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్వశ్చన్లో ఏమడిగినారు, అశోకుని ధమ్మ మహామాత్రుల విధి ఏమిటి? సో ఇలా నష్టాలు జరుగుతున్నాయి కాబట్టే అతని సామ్రాజ్యంలో ధర్మాన్ని ప్రచారం చేయడం కోసం ధమ్మ మహామాత్రులను నియమించాడు. సో వాళ్ళ విధి ఏంది, ధర్మాన్ని ప్రచారం చేయడం. సో ఆ పాయింట్ కూడా మనకి ఉండాలి క్వశ్చన్ మనం రాసే ఆన్సర్లో. సో చాలా బాగా రాశారండి, ఇంకా బాగా రాయడానికి ట్రై చేయండి. ఇంకొకరు రాసిన ఆన్సర్ని చూద్దామా. సో మీరు ఆన్సర్ మొత్తం ఒకే చోట రాయడానికి ట్రై చేయండి, ఇంకా క్వశ్చన్కి తగినట్టుగా ఆన్సర్ని రాయండి. సో క్వశ్చన్లో అశోకుని గొప్పతనం గురించి ఏం మనమేం అడగలే కదా. సో ఒరిస్సాలో యుద్ధం గురించి అడిగినాము, అతడు ఎందుకు ఆ యుద్ధం గురించి శిలాశాసనం వేయించాడు అని క్వశ్చన్లో అడిగినాం. సో ఆ క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్ కాదండి, ధమ్మ మహామాత్రుల గురించి బాగా రాశారు. సో క్వశ్చన్కి తగినట్టుగా ఆన్సర్ రాయడానికి ట్రై చేయండి.
ఇది ఇవాల్టి క్వశ్చన్. దీనికి సంబంధించిన ఆన్సర్ మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like and share and comment our videos. Please subscribe our channel. Thank you so much.